అడిగారు. అవన్నీ తీశారు.
దీంట్లో పసుపు కుంకుమ
వేయాలి.
అంటే దాంట్లో రాయి పెట్టారా?
కుంకుమ అందుకోవాలి,
అంటే దాంట్లో రాయి పెట్టారా?
పెట్టాము.
కుంకుమ అందుకో.
అది మనం వెళ్ళేదాకా ఉంటే చాలు రాత్రి వరకు.
మన మగ పిల్లడాళ్ళు అయితే మళ్ళీ వెనక్కి వచ్చే వరకు ఉండాలి.
ఆడపిల్ల అయినా ఇంటికి రారు కదా ఇవాళ, అందుకని దాని అంతా అదే పద్ధతి.
చిన్నమ్మ చెప్తాను, చెప్పిన తర్వాత చేస్తాను.
కాకపోతే కొంచెం వెనక లాగితే, కిందది వెనక లాగితే, కింద అఖండం వెనక లాగితే క్లాత్ ఉంది కదా, పైకి వెళ్ళినాక ఎక్కువ
నాకు ఎగ్జాక్ట్గా తెలియదు ఎందుకని.
కుంకుమ వేస్తారా?
సరే, కరెక్ట్గా లేదు. ఈ వీడియో చూసి మేము నేర్చుకుంటాం, మాకు తెలియదు తర్వాత.
రోజు 25 ఏళ్ళ తర్వాత కదా నీకెందుకు?
అసలు వీడియో చూసి నువ్వు లాస్ట్ పెళ్ళి లేవా?
ఆ లాస్ట్ పెళ్ళి అట్లాగే చేస్తావులే.
కాదు అభి, నీకు ఇప్పుడు ఎక్కడా, నీకు 25 ఏళ్ల తర్వాత.
నాకా అసలు అమ్మాయి ఉందా?
4 రూపాయలు పెట్టు.
అబ్బాయిలు ఇద్దరు.
దానిలో పెట్టిన పెట్టేస్తావు కదా, సూట్ కేసులో రాత్రే పెట్టావుగా. వీడియో తీస్తామ్మా పెట్టాం. కంద పిల్లక 4 రూపాయల బిళ్ళలు, మళ్ళీ 116 పెట్టండి విడిగా. 116 కానీ 501 కానీ ఎంతో కొంత, 4 మాత్రం వరాలు పెట్టాలి.
పెట్టుకోలేదు.
రూపాయి బిళ్ళ,
దీనిలో జాకెట్ ముక్క అక్కర్లేదమ్మా,
అవి పెట్టకూడదేమో.
రూపాయి బిళ్ళలు
బొమ్మే,
నాలుగుదే.
నాలుగు
బొమ్మ కంద పిల్లక
ఉన్నాయిలే.
ఉన్నాయి చిల్లర కాయిన్ దొరికింది.
మళ్ళీ 116లా 116లా
కాయిన్సే. 116 కానీ ఎంతో కొంత డబ్బులు పెట్టాలండి.
116 కాదులే,
నాలుగు పెట్టాలి.
ఈ 4 కాయిన్స్ అనేది 516.
516 పెట్టు. ఆడపడుచుకు వెళ్తే 516 పెట్టండి.
అదే నేను చెప్పేది.
ఇదిగో డబ్బులు
రాత్రి బియ్యానికి పెట్టాము
516.
మామిడి తోరణాలు పెట్టారా?
5 వేలు దీనికి మళ్ళీ వేరే పెట్టాలి సపరేట్గా.
వేరే దాంట్లో పెట్టేస్తాను.
ఈ 4 అనేది వర, అది వేరు.
పిల్ల
ఆగి ఇస్తారు,
ఉండయిలే.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
నీ దగ్గర ఉన్నాయా?
ఇది తీసే, అది
దాని దాంట్లో ఇది కమల దాంట్లోనే అక్కడ కూడా కాస్త ఉంచుకోమ్మా
చిల్లర
అమ్మ
మళ్ళీ.
పిన్నికైతేనే బాగా పనికొచ్చేది.
4 పెట్టేయరా ముందు, 4 కాయిన్లు పెట్టే ముందు చెప్తా. 4 రూపాయి కాయిన్లు, 5 కాదు 4
5 పెట్ట పిన్ని.
ఐదు కాదు నాలుగే.
పెట్టాలి.
నాలుగేనండి.
వర అంటే ఎప్పుడైనా నాలుగే.
4 కాయిన్లు అమ్మవారిని తెలుసుకుని పెట్టేసి, తర్వాత ఇప్పుడు 500 చిల్లర పెట్టు, 516 పెట్టు, పెట్టు.
10
దాంట్లో ఏరమ్మా ఎక్కడన్నా ఇప్పుడు ఉండట్లో ఒక 6 రూపాయలు లేదంటే మళ్ళీ.
యారు ఒక 10 ఉంది, అది 10 వేసి
వాటిలో ఉంటాయి, దేవుడి దగ్గర ఉంటాయి, ఆరండి.
ఇచ్చేనా?
ఉన్నాయి ఉన్నాయి కాదు, నా దగ్గర ఉన్నాయి.
ఉన్నాయా? 10, ఇంకో 6 రూపాయలు పెట్టి
ఇప్పుడే ఇచ్చారు చిల్లర. మేనత్ 516 చూడండి. ఒక 1 రూపీ కాయిన్ ఇక్కడ చూడండి అమ్మా.
ఇప్పుడు
పిన్ని ఇదిగో 1 రూపీ కాయిన్.
ఉందంట్లో అక్కడ పెట్టేసి నువ్వు పెట్టేయమ్మ.
అక్కడ పెట్టాయి.
ఏం కాదులే, అయ్యగారికి అన్నింటిలో కలిపి తర్వాత చిల్లర ఇద్దాం.
516 4 కాయిన్లు పెట్టాం మనం.
ఇప్పుడు ఆల్రెడీ తీసిన చాలా వాటికి.
ఇప్పుడు కందపిల్లక పెట్టండి.
ఎక్కడ పెట్టారు?
అదిగో
ఈ ఉన్నాయి చిన్న మోస్తుంది చెప్తుందేమో ఎక్స్ట్రా అని. ఏదో వర వర
పెట్టేసి
అదేనమ్మా కందపిల్లక, చెక్క బొమ్మ,
అంట. ఓకేనా?
కంద రాకుండా బొమ్మ
కందపిలక,
కంద
మలక వైపే పెట్టాలి. ఎంత ఎందుకు?
పెట్టనండి.
అది మొయ్యాలి.
మొయ్యాలండి వాళ్ళు.
తుంపి పెట్టు, చిన్నది పెట్టు. చెక్క బొమ్మ పెట్టు. 4 గుప్పిళ్ళు, 1, 4 గుప్పిళ్ళు.
అయ్యే 4 గుప్పిళ్ళు అంతే, మొత్తం కరెక్ట్.
అంతే లెక్క అంతేనమ్మా. ఆగండి ఆగండి,
ఆహా, అవి ఏరుతున్న మట్టి దిమ్మలు
సరే, ఒక్కసారి అన్నీ పోయి ఇటైతే గుప్పిడితో కొంచెం
ఒక్క నిమిషం.
కొంచెం కొంచెం.
గుప్పు ఇట్లా వేయినా అది
నాలుగు.
పట్టుకోండి ఆంటీ,
ఓం నమః శివాయ.
పట్టుకోండి. చిన్నమ్మ
వేసేసరికి చాలా నాలుగు కాదు
అవన్నీ వేయాలండి.
అయ్యే 4 గుప్పిళ్ళు
అందరు తలకు గుప్పిడి.
రా నాగమణి దమ్మా, బేబీని కూడా రమ్మనండి.
బేబమ్మా
బేబీ
రావాలి.
ఒక్కసారి రారా చిన్నమ్మ.
వేయండి, వేయలా.
నువ్వు వేసావా నానా?
అదే చిన్నమ్మ లేసింది.
వేసేయి అందరూ ఎవరిదాలే.
వెయ్యి ఎవరైతే ఉంది.
అందరూ
ఊరికే తను కూడా వేస్తుందిగా. బేబీ ఒక్కసారి వచ్చేళ్ళమ్మా.
మీరు రండి.
ఏంటయ్యి ఎక్కడ?
అయ్యా దానిలో కదా.
అయోధ్య
కొంచెం
అయ్యి అక్షంతలు వేద్దాంలే, ఉన్నాయి.
ఒక్క నిమిషం ఉన్నాయి.
నిన్న ఎవరో ఇచ్చారు, అయ్యి
ఇంకెవరున్నారులే, మీరు పెట్టారా
అది చుట్టాలు ఎవరో తెచ్చిచ్చారు.
అత్త? తిరుపతి కూడా ఉన్నాయని చెప్పింది అత్త కావ్య.
వేసి ఇచ్చారుగా.
వేసారమ్మా, వేసాం.
అమ్మా దాని మీద పెట్టు, అటు పెట్టు, పెట్టు.
వేసేయండి, కట్టండి దీన్ని.
ఇప్పుడు పెట్టుకోండి. దీంట్లో అన్ని పెట్టినట్టుగా బిల్ పెట్టేస్తా.
అన్నీ పెట్టినట్టేనమ్మా. ఇంకా
మెలవండి పిన్ని.
సమానంగా ఉందా? దానికి మళ్ళీ సరిపోవాలి.
పిన్ని అట్లా
ఇటు ఆగు,
దానికి ఆగాగు
పిన్ని పిన్ని అట్లా కాదు, ఉండు ఉండు. ఒక్క సెకండ్. ఇది ఈ రెండు కలిపామనుకో ఇలా మలుపు.
ఆగాగు, మరుద్దా కాదు, ఆగు పట్టుకో, మరుద్దాం.
ఒక్క నిమిషం ఆగమ్మా.
సమానంగా చూడండి.
సమానంగా మధ్యలో.
లేరు ఈ కట్టడం.
లేదు ఇక అయిపోయింది.
దీన్ని మనం వాళ్ళు
మన నడుము కడతాం తీస్తాం కదా, గుడి ఉప్పు తీస్తాం కదా, అప్పుడు నువ్వు మెలిపెట్టి కడుతుకోలే అంటున్నా.
వదిలేసి వదిలేసి
వదిలేనా?
కట్టమన్నప్పుడు నడుముకు మనమే కడతాం కదా ఎట్టకు, అప్పుడు కట్టుకొని అటు కూడా
ఇది కూడా
అది మీ సామానంలో పెట్టుకోండి. ఎక్కడో అంకుల్ వీడియో రికార్డ్ చేస్తున్నా, ఇది ఏమంటారో అడగండి ఒకసారి.
ఇదా
అదే వడిగట్టు బియ్యం.
ఒడిగంటి
వడిగంటి బియ్యం.
ఒడిగంటి బియ్యం
లైటింగ్ ఉండాలి కొంచెం అన్న.
మొయ్యలేదులేమ్మా,
మరి
వెనకంతని పోసి మొయ్యలేక చచ్చిపోయేవాళ్ళు.
సత్యం.
ఇప్పుడు ఏంటంటే 4
దేంట్లో పెట్టమంటారు
నా పెళ్ళిలో
గుప్పిళ్ళని లెక్క.
చెప్పండి ముందు.
ఎంత మూట అదే ఉంది, ఎటు కొట్టుకోండి.
ఇది పెళ్లిలో ఒడిగంటి బియ్యం అనేది ఇది
దేంట్లో
అన్ని బరువు వేయాలని రేపటి నుంచి బాధ్యతలు దాంట్లో
ఇది ఎందుకు కడతారంటే ఇలా ఈ కుటుంబం అంతా కూడా ఈ బాధ్యత బరువు ఇవన్నీ కూడా మొయ్యాలి అని ఆడపిల్లని అత్తగారింటికి పంపించేటప్పుడు ఈ ఒడిగంటి బియ్యం అనేది పెట్టి పంపిస్తారు.
దేంట్లో పెట్టమంటారో చెప్పండి, మళ్ళీ ఎత్తుక్కుంటారు. 4 ఉన్నాయా? మళ్ళీ ఎత్తుక్కుంటారు.
అది ఎక్కడో చూడండి దాని పరిస్థితి.
దేంట్లో పెట్టాలి చెప్పండి, దేంట్లో పెడతారు చెప్పండి, ఎత్తుక్కుంటాను మళ్ళీ.
లేదు, అదే మనం ఈ బియ్యం పెడుతున్నాం కదా,
నెయ్యి డబ్బా పెట్టే, నెయ్యి డబ్బా మూత
ఇప్పుడు ఆడపడుచుకి వెళ్ళేది ఉన్నాయి కదా మనం అమ్మాయి చీరలు, దానిలో పెట్టేసుకుంటే ఇది అవుతుంది అంతేగా.
చెప్పండి, ఎక్కడో మరి దేంట్లో పెట్టమంటారు?
అభి అభి ఇట్రా, ఈ వడిగంటి బియ్యం
నెయ్యి అందులో పెట్టే.
అందుకే నేను పెడతాను.
దానిలో మనం పెట్టు,
నేను ఇప్పుడు ఇంట్లో పెట్టుకొని వచ్చా ఇవాళ.
అంటే అన్ని కలిపాం కదా అని పెడతానమ్మా.
మనం ఇవన్నీ పెట్టాం కదా, అత్తగారింటికి వెళ్ళి సామాను పెట్టాం కదా,
పెట్టు.
కంతం.
కంత సామాను పెట్టాం కదా, దాంట్లో పెట్టు, గుర్తుగా ఉంటుంది.
కంత సామాన్లో పెట్టే. కంత సామాన్ కాదు,
పైన పెడతా, పైన పెడతా.
ఆ పెద్ద డబ్బాలో పెట్టాను.
కంతని అక్కడ పెడతాంగా.
అక్కడ పెట్టే ఇప్పుడు ప్రస్తుతానికి కంత పెట్టే సామాన్లో పెట్టమ్మా, అక్కడికి వెళ్ళాక మనం సపరేట్గా పెట్టుకుందాం, గుర్తుంటుంది మళ్ళీ అటు ఇటు పడకుండా.